పవన్ కళ్యాణ్ హీరోయిన్తో అల్లు అర్జున్ రొమాన్స్, అమ్మడికి bumper offer. Power star Pawan Kalyan హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో అను ఇమ్మాన్యుయల్ ఓ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో నటించే అవకాశం రావడమే బంపర్ ఆఫర్ అనుకుంటే అమ్మడికి మరో బంపర్ ఆఫర్ తగిలినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా వక్కంతం వంశీ దర్శకత్వంలో రాపేరు సూర్య నా ఇల్లు ఇండియా టైటిల్ ఓ సినిమాని రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ప్రారంభోత్సవం కూడా జరిగింది. త్వరలో రెగ్యులర్ షూటింగ్ ఆరంభం కానున్న ఈ చిత్రం కోసం అను ఇమ్మాన్యుయల్ని కథానాయికగా తీసుకున్నారట. మరోవైపు ఎన్టీఆర్తో త్రివిక్రమ్ చేయబోతున్న సినిమా కోసం కూడా అను ఇమ్మాన్యుయల్నే హీరోయిన్గా తీసుకునే అవకాశం ఉందట. ఇదే కనుక జరిగితే ఈ క్రేజీ ఆఫర్స్తో అమ్మడు కెరీర్ పీక్స్కి వెళ్తుందని చెప్పొచ్చు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.